డెంటల్ కేరీస్, పిప్పి పళ్ళు, క్యావిటీస్ వీటికి మెయిన్ కారణం, ఆ రిస్క్ ఫ్యాక్టర్ ఏంటో తెలుసా? మన ఫుడ్ లో ఉండే ఫ్రీ షుగర్స్. ఈ ఫ్రీ షుగర్స్ అంటే ఏంటి అనేది మన కామన్ డౌట్. ఫ్రీ షుగర్స్ అంటే గ్లూకోజ్ కానీ, సుక్రోజ్ కానీ, లాక్టోస్ కానీ, మనం ఏదైనా రకంగా మనం ఫుడ్ లో యాడ్ చేస్తున్న, ఆ డ్రింక్స్ లో మిక్స్ చేస్తున్న, ఆ రెడీమేడ్ డ్రింక్స్ లో ఏదన్నా ఈ షుగర్స్ కానీ ఉంటే అది ఫ్రీ షుగర్. ఇవి కాకుండా fruit juices, honey, syrups, fruit juice concentrates, వీటిలో ఉండే షుగర్స్ కూడా ఫ్రీ షుగర్స్ అన్నమాట. మన హోల్ ఫ్రూట్ లో ఉన్నా గానీ మిల్క్ లో ఉన్న షుగర్స్ ఫ్రీ షుగర్స్ కాదు. ఈ ఫ్రీ షుగర్స్ ఉండడం వల్ల లోపల బ్యాక్టీరియా ఎలా అయితే ఈ ఫ్రీ షుగర్స్ ని కన్స్యూమ్ చేసి యాసిడ్ ప్రొడ్యూస్ చేసి టీత్ అంతా డికే చేస్తుంది. చాలా మంది పేరెంట్స్ లో ఉండే అపోహ ఏంటంటే ఇవి పాలపల్లే కదా, ఊడిపోయేటివి, వీటి కోసంగా మనం ఎందుకు కన్సర్న్ తీసుకోవాలి అని. ఈ క్యావిటీ అనేది బాగా లోపలికి వెళ్ళిపోతే లోపల ఉండే గమ్ ని కూడా అఫెక్ట్ చేస్తుంది. ఈ గమ్ గానీ అఫెక్ట్ అయితే తర్వాత వచ్చే పర్మనెంట్ టూత్ కూడా అఫెక్ట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ డైట్ షుగర్స్ ని అవాయిడ్ చేయడం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్. ఇది కాకుండా డెంటల్ హైజీన్, రోజుకి 2 సార్లు ఖచ్చితంగా బ్రష్ చేయాలి. ఆ బ్రష్ చేసే దాంతో మనం యూజ్ చేసే టూత్ పేస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ టూత్ పేస్ట్ లో ఫ్లోరైడ్ అట్లీస్ట్ 1000 ppm ఉండేటట్టుగా చూసుకుంటే ఈ డీమినరలైజేషన్, అది యాసిడ్ ఏదైతే కరిగిచ్చేస్తుందో ఆ ఫ్లోరైడ్ టూత్ పేస్ట్ వల్ల అది రీమినరలైజేషన్ దానికి స్కోప్ ఉంటుంది. అది కాకుండా ఫ్లోరైడ్ రిచ్ ఫుడ్స్ ని కూడా కన్స్యూమ్ చేస్తూ ఉంటే కేరీస్ ని మనం ప్రివెంట్ చేయొచ్చు. Thank you.